నమస్తే friends, welcome to our channel. ఇంట్లోనే చాలా ఈజీగా మన దగ్గర ఉన్న ఫ్యాన్సీ శారీస్ కానీ పట్టు శారీస్కి కానీ ఇలాగ టాజిల్స్ని చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా చేశాను అన్నది నేను వీడియోలో చాలా క్లియర్గా చూపించాను. సో మీ దగ్గర కూడా పట్టు చీరలు కానీ లేదంటే ఇలాగ ఫ్యాన్సీ శారీస్ కానీ ఉంటే మనమే ఇంట్లో ఇలాగా టాజిల్స్ని తయారు చేసుకోవచ్చండి. ఇది నేను లైట్ పింక్ ఇంకా లెమన్ ఎల్లో కలర్ టాజిల్స్ చేశాను, ఎందుకంటే నాకు పింక్ కలర్ వచ్చింది, ఇంకా ఇలా లెమన్ ఎల్లో శారీ అనమాట. సో ఇలాగ నేను డబల్ కలర్ తోటి టాజిల్స్ చేశాను. ఇంకా కొంచెం హైలైట్గా ఉండాలనేసి ఇక్కడ పైన ఇలా బీడ్స్ తోటి కూడా కుట్టాను అనమాట. సో చూస్తున్నారండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగ మనము శారీస్కి టాజిల్స్ వేసుకుంటే శారీ లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి ఇంట్లోనే. ఇలా టాజిల్స్ని స్టిచ్ చేసుకోవడానికి ఇలా మనకి శారీకి కావాల్సిన కలర్స్ని కాంట్రాస్ట్ కానీ సెల్ఫ్ కానీ తీసుకోవాలి. సో నాకు ఈ శారీలో పింక్ ఇంకా అలాగే లెమన్ ఎల్లో వచ్చింది. సో నేను పింక్ ఇంకా ఎల్లో కలర్ తోటి టాజిల్స్ అయితే వేసుకుంటాను. ఫస్ట్ నేను పింక్ కలర్ తోటి వేసుకుంటానండి, ఎందుకంటే నాకు ఇలాంటి నీడిల్ ఒకటే ఉందన్నమాట. ఇది నేను చూపిస్తాను ఈ నీడిల్. సో అందుకని ముందు నేను పింక్ స్టిచ్ చేసుకున్న తర్వాత నేను ఎల్లో కలర్ తోటి స్టిచ్ చేసుకుంటాను. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇలాగా మనకి గోల్డెన్ కలర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ ఉంటే ఇలా దీన్ని మనము నాట్ వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను దీన్ని ఎలాగా స్టిచ్ చేస్తాను అన్నది చూపిస్తాను. నేను దీంట్లో అరవై దారాలు వేసుకున్నానండి. అరవై నేను ఇది ఎలా వేసాను అన్నది కూడా చూపిస్తాను. సో దీన్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. సో నేను ఒకదానికి ఒకదానికి మధ్యలో ఇలా నా ఫింగర్ అంత వెడల్పు పెట్టుకుంటున్నాను. చాలా ఈజీ అండి. ఇవి మనము బయట వేయించుకుంటే మినిమం ఫోర్ హండ్రెడ్ నుండి అయితే ఛార్జ్ చేస్తారు. మనకి ఇలాగా స్టిచ్ చేసుకోవడం వస్తే మనమే చేసుకోవచ్చు. ఇంకా రాని వాళ్ళైతే ఇక తప్పదండి, వాళ్ళైతే బయటే ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఇంత వదిలేసుకోవాలి. అంటే నేను హైట్ అయితే పెడతానండి. సో కొద్దిగా ఎక్కువే పెట్టేసి నేను దీన్ని ఇలాగా ఫోల్డ్ చేస్తాను. సో దీన్ని ఇది ఊడిపోకుండా చెప్పాను కదండి, ఇలాగ గోల్డెన్ కలర్ది ఇంకొక నీడిల్లో దారంని ప్లేస్ చేసుకొని ఇలా కింద నుండి దీన్ని స్టిచ్ చేసి ఈ దారంలో నుండి ఇలాగ తీసుకోవాలి. తీసి దీన్ని ఇలాగ వెనక్కి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ దారంని ఇలా బ్యాక్ సైడ్ నుండి తీసి ఇలా నాట్స్ అన్నది వేసుకోవాలి. ఇలా నాట్స్ వేసుకోవాలి. ఇది గట్టిగా సెక్యూర్ చేసుకోవాలి. చూస్తారా, ఇలా ఏ కలర్ దారం వేసుకున్నా కూడా మనకి ఇలా గోల్డెన్ కలర్ కానీ లేదంటే డార్క్ కలర్స్ ఉంటే సిల్వర్ కలర్ తోటి ఇలాగ మనం దీన్ని సెక్యూర్ చేసుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఇలాగ ఒక మూడు నాలుగు సార్లు మనం గట్టిగా దీన్ని తిప్పేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ బ్యాక్ సైడ్ నుండి ఇలా థ్రెడ్లో నుండి తీసేసి లాగేసుకోవడమేనండి. ఇలా లాగేసుకొని ఈ థ్రెడ్ని అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ఇది ఇలా కట్ చేసుకోండి. తర్వాత మనం ఏం చేద్దామంటే ఇదంతా ఈక్వల్గా కట్ చేసుకోవచ్చు, మనకి ఎంత లెంత్ కావాలి అన్నది. సో ఇలాగే శారీ అంతా ఫస్ట్ నేను పింక్ కలర్ తోటి స్టిచ్ చేసుకుంటాను. ఈ సూదిలో ఇవి అరవై దారాలు ఎక్కించానండి, అంటే వంద దారాల వరకు కూడా ఇందులో ఎక్కుతుంది. ఇది చూస్తారా ఇంకా ఎంత ప్లేస్ ఉందో దీంట్లో. ఇలాంటి నీడిల్ మనం తీసుకోవాలి ఇలాగ టాజల్స్ని కుట్టాలి అంటే. చూసారా ఇది ఎంత పెద్దగా ఉందో. సో ఇలాంటి నీడిల్ తీసుకోవాలి. ఇలా మనకి ఇన్సర్ట్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి కొద్దిగా గ్లూని ఇలా అప్లై చేసుకోవాలండి. కొద్దిగా గ్లూని ఇలా అప్లై చేసుకుంటే కొంచెం మనకి ఇది స్టిఫ్గా అవుతుంది. ఇలాగా ఇలా అయిన తర్వాత ఇలా నీడిల్లోకి ఇన్సర్ట్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇలా అన్నీ ఒకటేసారి వచ్చేసినాయి. ఇవి ఇలాగా స్ట్రేట్గా ఉండాలి, కొంచెం చిక్కు పడకుండా ఉండాలి అంటే దీన్ని మనము అయన్ చేసుకోవాలండి. అప్పుడు ఇది చిక్కు పడకుండా స్ట్రేట్గా వస్తుందన్నమాట. ఇలాగ ఇలా నీట్గా లాగేసుకోవాలి.
చూసారా ఎంత బాగా మనకి చిక్కులు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీని పక్కనే నేను ఈ లెమన్ ఎల్లో కలర్ది కూడా ఇలా దాని పక్కనే ఇలా స్టిచ్ చేస్తున్నాను. దీనికి ఈక్వల్గా ఉండేటట్టుగానే థ్రెడ్స్ని లాక్కోండి. ఇది చూస్తారా ఇలాగా. నెక్స్ట్ మళ్ళీ మనము ఇలా ఇంకో నీడిల్ తోటి గోల్డెన్ థ్రెడ్ని పెట్టాం కదా, దాంతో స్టిచ్ చేసుకోవాలి. దీని నుంచి దారం తీసుకోవాలి, అప్పుడు ఇది లాక్ అయిపోతుంది. అలా ఒక నాలుగైదు నాట్స్ వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ ఈ దారంని బ్యాక్ సైడ్ నుండి ఇలా దారాన్ని తీసేసుకోండి. నెక్స్ట్ దీన్ని కట్ చేసేస్తే ఇది చూస్తారా, ఇప్పుడు ఎగుడు దిగుడు ఏమన్నా దారాలు ఉంటే నీట్గా దీన్ని ట్రిమ్ చేసేసుకోండి ఇలాగా. చూస్తారా డబల్ కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలాగ మనం శారీని బట్టి రెండు కలర్లు లేదంటే మూడు కలర్లు మనం తీసుకోవచ్చండి. ఇంకా డెకరేషన్ కావాలి అంటే దీనికి పైన బీడ్స్ కూడా మనము అటాచ్ చేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను. అలాగా నేను ఇక్కడ ఉన్న వాటి అన్నింటికి కూడా పక్కన ఎల్లో కలర్ థ్రెడ్స్ తోటి కూడా నేను దీన్ని ఇలాగా కుట్టేసుకుంటాను.
ఇది చూసారా, వీటికి ఇలాగా బీడ్స్ని కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు, ఇంకా గ్రాండ్గా ఉంటుంది.
ఇవి నేను ఎలా కుట్టాను అన్నది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది అసలు బీడ్స్ కూడా చాలా గట్టిగా స్టిక్ అయిపోయి ఉంటుందండి, ఎందుకంటే నేను ఇక్కడ మనకి గ్లూ తోటి స్టిక్ చేస్తున్నాను. సో దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే నార్మల్ థ్రెడ్ తోటే దీన్ని కుట్టుకోవాలండి. ఇలా త్రీ బీడ్స్ని తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఇక్కడ గ్లూ అన్నది అప్లై చేస్తాను. ఎందుకంటే మనము కుట్టే ఈ బీడ్స్ కరెక్ట్గా అలా త్రీగా ఉండాలి, ఇంకా కదలకుండా ఉండాలి అని అనుకుంటే ఇలా గ్లూ అప్లై చేసేసుకుంటే మనం కుట్టేవి ఇక్కడే ఉంటాయండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఆ గ్లూకి స్టిక్ అయిపోతాయి.
చూసారా, మనం కింద గ్లూ అప్లై చేసుకోవడం వల్ల ఇవి కదలకుండా ఇంక ఇలాగా స్టిక్ అయిపోయి ఉంటాయండి. బ్యాక్ సైడ్ దీన్ని కదలకుండా నాట్ వేసేసుకుంటే సో చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఇలాగా.